రాజా, అడవుల్లో ఇన్ని నాళ్ళు అన్నములకు నీళ్లకు ముఖం వాసినట్లు చేయటం నీది అన్యాయము కాదు, కానీ నాకు రావలసిన సొమ్ము అడుగుతున్న అన్యాయం ఎట్లనయ్యా? పట్టములే రాజా, పట్టములే త్రోవల విపత్తుల పోటుకు ఇంటికే ముఖమున వాసిపోయి గృహము వీడని పెనిమిటి పట్టునే అంతకంకంధతులు మరి మాకిక వేరే లేవు. వేదికి మెత్తని వాని చూసిన చిత్తము గదా.
అయ్యా, ఇంతకన్నా చెడునదేమున్నదయ్యా? నన్ను కూడా అమ్ముకొని మీ గురువు గారి రుణము రాబట్టుకునమయ్యా.
నిన్నెవరు కొందరయ్యా?
అయ్యా, ఎవరు కొనకొనను కడకు కడజాతి వానికైనా విక్రయింపమయ్యా, కడజాతి వానికైనా విక్రయింపు.
నిన్ను కాదననేనయ్యా. ఓ కాశీపుర పౌరులారా, అయ్యారా, ఇతడు హరిశ్చంద్ర చక్రవర్తి. ఇతడు గుణగణములు చెప్పుచున్నారా, ఆలకింపుడయ్యా. అయ్యా, తన మహీరాజ్యమంతయుగాదు సూతకిను ధర్మహీరాజ్యమంతయుగాదు సూతకిను దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ చంద్రికల్లిఖుల దిక్కులయందు భారతల్లిన ఎట్టి సారమునుడు. త్రిలోకములు సంబోధింప వేతాళ మదముడంటిన విక్రమసేనుడు. అణుమాత్రమై అయ్యలారా, అణుమాత్రమైన కుక్కను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు. ఏడు దీవు ఏడు దీవుల నవనీలవయ్యేలినట్టి శ్రోత్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి.
బానిసీయుడుగా అమ్మంగబడెడు కొనులు పౌరులారా.
తొలగిపోనిండయ్యా, తొలగిపోనిండయ్యా, ధర్మపతింటోడే తొలగిపోనిండయ్యా. చెప్పకుంటే తులలో పగులు మీ కట్టేసుకోండయ్యా, పగులు మీ గుట్టాల కట్టేసుకోండయ్యా, దొంగ భవంట.
కసింత కల్లేసి కసింత కల్లేసి కడిగి
దూరముగా ఉండి మాట్లాడమని చెప్పుతున్నాను.
యా
దూరముగా ఉండి మాట్లాడమని చెప్పుతున్నాను.
ఓ నీకేమైనా జబ్బా?
ఏంది?
నీకేమైనా జబ్బా?
ఏమిటయ్యా సద్బ్రాహ్మణ్ణి, అందుకనే మీరు తాగున్నారు కనుక దూరముగా.
చదువుకుడు బ్రాహ్మణుడురా? చదువుకుడు తినే బ్రాహ్మణుడు అంటుండువా?
సద్బ్రాహ్మణుడయ్యా.
ఓహో, సత్ బ్రాహ్మణుడివి. సరే, ఏమే ఎందుకు దూరం ఉండ?
మీరు నీవు నన్ను తాకావనుకో, నువ్వు తాకావనుకో స్నానం చేయలేను కనుక దూరముగా ఉండి మాట్లాడమంటున్నా.
ఏది నిన్ను తాగితే, నన్ను తాగితే నువ్వు స్నానం చేయాలా?
అవును, ఆ
అబ్బో,
మీరు కడజాతి కనుక దూరముగా ఉండి మాట్లాడమంటున్నా.
అబే యా నా కాడ చేత
ఏమిటయ్యా ఏమిటి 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 అలా?
నా కాడ చేత అంటున్నావా? మరి నా కాడ చేత అంటున్నావు, మరి నీ చేత?
సద్బ్రాహ్మణులు అయ్యా.
ఓ చదువుకుడు తినే బ్రాహ్మణుడు.
అబ్బా,
సరే, నా కాడ జాతికి నీ సత్ బ్రాహ్మణుడికి తేడా నీకు తెలుసా?
ఏమిటది?
నేను చెప్తా అనుకో.
ఆహా,
మా బొమ్మలకు నక్కలు నక్కలు నక్కుతాడు, బొమ్మలు బొమ్మలు నక్కుతాడు, చేపలు మూడు చేపలు నక్కుతాడు, చేపలు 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 దుడ్డు అడుగుతాడు, చేపలు చేపలు సాగు చేపలు సాగు చెల్లెలు ఓరవాసి ఓర పుట్టిన బెమ్మ బెమ్మకు ఓసి కళ ఎక్కువ పుట్టినాడు ఈ వశిష్ఠుడు. ఈ వశిష్ఠుడు ఊరే
మా గురుదేవులు వారు ఒక మాట విను, ఒక మాట విను, ఒక మాట ఒక మాట వినవయ్యా.
ఏమిటయ్యా
అర్థం కాదు,
కాదు, ఏమిటయ్యా?
అది నీకు అర్థం కాలే. నువ్వు చదువుకుడు తినే వ్యాపారం అంటున్నావు.
సద్బ్రాహ్మణువయ్యా.
సరే, వస్తున్నాడు ఎవరా?
మా గురుదేవులు వారు మావారే,
వస్తున్నాడు మీరు మీ వాడే.
మావారే.
మరి ఆయన పెళ్లి చేసుకుంది ఎవరినా?
అరుంధత ఏమిటి? ఏమిటి?
చెప్తా నువ్వు
ఏమిటి?
ఎందుకు తొందర పడుతున్నావే? వశిష్ఠుడు మా ఇంటి అల్లుడు, వశిష్ఠుడు మా ఇంటి అల్లుడు, అరుంధతికి ఆడపడుతున్నా రాత బొట్టన పూజ చేతురా, చంద్రుల బొట్టన పూజ చేతురు, అందులో అందరూ కొలుసుకుందురా. ఆటి కానులు ఎదురైతే ఇప్పుడైనా చెప్పా,
ఏమిటి?
అసలు నువ్వేం కావాలా, నేను నీకేం కావాలా?
ఏమే బానిసను విక్రయించుచున్నానయ్యా, కొనగలవా?
ఓ నేను ఎక్కిరిస్తున్నాను అంటున్నావా?
ఏమది
ఎక్కిరిస్తానంటావా?
అట్లా కాపాడాలా? బా బానిసను కొనగలవా అని.
అది నీకు సందేహమా? ఆహా, అదిరా కొనగలవా అని అంటున్నావే. అసలు
నేను అమ్మగలనా?
ఎవరిని కొనాలా?
బానిసనే
ఎట్టట?
బానిసనయ్యా.
ఓ మాసా మాసి
మనిషి తన ఇష్ట ప్రకారమే నేను అమ్ముచున్నానయ్యా.
ఎక్కడైనా కోళ్ళు కుక్కలు బర్రెలు అమ్ముతారు. అసలు ఏకదానిగా మాసిన అమ్ముతారు.
అయ్యా తన ఇష్ట ప్రకారమే నేను నమ్ముచున్నానయ్యా, తన ఇష్ట ప్రకారమే నేను నమ్ముచున్నాను. మా గురువు గారికి రుణగ్రస్తున్న చేత అతను బానిసనిగా విక్రయించుచున్నాను.
వేసి నీ వేసే నీకు ఒక గురువు ఉన్నాడా?
ఆ
అబ్బో సరే, ఆయన ఎవరు?
విశ్వామిత్రుల వారు.
ఆయన మాట చెప్పొద్దు,
ఆ
గడ్డాలు మీసాలు పెద్ద ఎత్తుగా ఉంటావు.
ఆ
సరే
ధర చెప్పమందువా? ధర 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 చెప్పమందువా?
చెప్పా.
ఓయ్ వీరబాహు, ఇతను నీకు కావాలేమన్నా
ధర చెప్పమన్నానా? చెప్తానన్నావా? మరి తంతారంటే
ఆగవయ్యా బాబు. దంతావళంబుపై బలవంతుడు ఒకడు నీలాంటి వాడే.
అలాగైతే సరే.
దంతా వాళ్ళమా అంటే
ఆ బలమైనటువంటి ఏనుగు
ఓ దానికి ఐదు కాళ్ళు ఉంటాయి. అదే
కాదు నాయన, నాలుగు కాళ్ళు ఒక తొండం అది.
మధ్యలో ఉంటుందా? ఏలాడుతున్నా?
ఆ తొండం అది.
ఓహో తొండవా?
ఆ
ఆ తొండవా గండవా చెప్పు.
దంతావళంబుపై బలవంతుడు ఒకడు నిలబడి రత్నాన్ని తీసుకొని పైకి విసిరు.
ఏది ఆ ఏనుగు పోయిన నా ఇంటి బలవంతుడు ఒకటి ఎక్కి రక్తం తీసుకుని ఎగరేస్తే అంత ఎత్తు ధనస్తం అంటావు.
ఆ
బ్రాహ్మణులు తెలియగలరు అంటారా?
ఆ
అసలు నువ్వు ఏది అపాయకుడు ఉండవా? అది కిత్తకిలో కింద పడిపోయా అంతే కదా?
ఏమది? ఆ అలా కాదు నాయన, అలా విసిరినటువంటి రాయిని మా గురువు గారైనటువంటి విశ్వామిత్రులు తపశ్శక్తి వల్ల దానిని అచ్చటే స్తంభింపజేసేదరు. మా గురువు గారు అనగా ఎవరనుకున్నావు? త్రిశంకు స్వర్గ నిర్మాత విశ్వామిత్రులు వారు మా గురుగారు వారు.
ఓ అబ్బో, మీ గురువారు ప్రభావం వల్ల అది నిలబడిపోతుంది అంటావు.
ఏ
సరే, ఎన్నిటికీ ఇతని పేరు ఏమన్నా?
హరిశ్చంద్రుడు.
ఓ నా పేరు చెప్పమన్నా?
ఏంది
హరిశ్చంద్రుడు.
ఆ పేరు?
హరిశ్చంద్ర
పిల్లక్కర హరిశ్చంద్రుడు.
హరిశ్చంద్రుడు.
ఆ
శాస్ నోరు తిరగలే అయ్యా.
ఆ
ఇతనేమో నిన్ను అమ్ముతానంటున్నాడు, నేనేమో కొనేదానికి రెడీగా ఉన్నా. మరి నీకేమన్నా భార్య పిల్లకాయలు ఉన్నారా?
అభ్యంతరమా?
ఉన్నారయ్యా.
మరి ఆడున్నారా?
ప్రస్తుతానికి చెట్టు లేరు మహాత్మా.
ఓ ఇక్కడ లేరా?
లేరయ్యా.
వాళ్ళు కూడా అమ్మేశాడా?
ఏందయ్యా
ఏమిటి
భార్య పిల్లకాయలు ఉన్నారు లేరు అంటున్నాడు. లేరు ఉన్నారు.
ఉన్నారయ్యా, ప్రస్తుతం ఈయన దగ్గర లేరు.
అమ్మేసావా? వాళ్ళకన్నా వాళ్ళకన్నా అమ్మేసావు?
అవునయ్యా.
ఓ అబ్బా, ఇతను మహా ఘాటు కొడుకున్నాడా? సరే కాశీపట్నంలో కాటికాపరగా ఉద్యోగం చేస్తున్నా. నేను వీర బాహుణ్ణి.
అతను డైలాగ్ ఒప్పుసా
నిన్ను నేను కొన్నాను కనుక
ఒప్పుకున్నావా?
ఈ రోజు నుంచి నిన్ను వీరదాస అని పిలుస్తుంటా. ఇష్టమే కదా?
ఇష్టమేనయ్యా.
సరే. వీరదాస్,
అయ్యా
వీరదాస్, బల బల మనం చేయాల్సిన పనులు తెలుసు కదా?
అయ్యా అయ్యా.
తెలుసా? చెప్తా అనుకో.
డైలాగ్ లేడు అని అబ్బా
జో శవాలు కాల్చుకునే
ఒప్పుకున్నాడా?
అక్కడ ఉంది, అక్కడ పో.
భార్య పిల్లలు కొనలేదు కదా, ఫస్ట్ కొనలేదు కదా.
పేదోడి శవమైనా మహారాజు శవమైనా మాడ పాక నాకు ఇచ్చే కింద మాత్రం మీరు తినే
మహాప్రసాదమయ్యా, మహాప్రసాదం.
దాని కూడా ఇష్టమేనా? సరే, ఒకవేళ ఉండి శవాలు ఉంటాయనుకో, లేచి తాండం ఆడతాయి. లేచినప్పుడులా కర్ర తీసుకుని ఒక పోటు కూడా పక్కన పడిపోతాయి. చలేసింది అనుకో,
గొప్ప
ఈ కమిడి కప్పు
కొండ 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 బాగా చేస్తున్నా కదా డైలాగ్.
పోసుకో చెట్లు, ఆ చెట్టు లేకపో కళ్ళు అంటే నా ప్రాణం. కళ్ళు నింపుకొని ఎత్తుకొచ్చి మా చుట్టింటి కాడ పెట్టు. మా ముత్యులా ఏంది నాయనా అని అడుగుతుంది నిన్ను. ఏం లేదు, నేను నిన్న అబద్ధం చెప్పు.
సత్యజనమునకు నా మానసము.
అబ్బా, నా కప్పుకు నేను ఏసులు పెట్టుకున్నాను కదా. ఆ సరే, ఇగో అయ్యా, ఇంద్ర సభలో విశ్వామిత్రుడు వశిష్ఠుడికి వాదం జరిగితే హరిశ్చంద్ర చక్రవర్తి అబద్ధం చెప్తామని చంపించాడు. కానీ లాస్ట్కి నేను అబద్ధం చెప్పుకోలేకపోయాను. ధువిని ధువిని సంధింపవచ్చు. సహ హరిశ్చంద్ర చక్రవర్తి చేత అబద్ధం చెప్పించటం నీ ధర్మం కాదు, నా ధర్మం కాదు. ఓహో! దండలయ్య బాబు, దండలయ్య బాబు, నీకు దండలయ్య బాబు. దండల పెడుతున్న దాసులు చూసి కార్యం బట్టి దొంగ దండలయ్య బాబు.
నక్షత్రేశ్వర, ఎచ్చటనో నిత్యంతో తపం ఆచరించుకుని నీవు నా మూలమన ఈ ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివి.
అయ్యా
పట్టోత్తమ, నన్ను క్షమింపుమయ్యా.
అయ్యా కలత వహింపకయ్యా. అయ్యా, నన్ను క్షమింపవలసి, నిన్నడుగుకొనవలసిన క్షమాపణ నీవు నన్ను అడుగుకొంటున్నావు. అయినను పుట్టిన రాజా నన్ను సంతని నీ మానసమునకింతటి క్షోభ తెచ్చిపెట్టిన నా ఎట్టి ఘోరకర్ముడు క్షమాపణ కొంతగును.
నీ గురించి పాట
అయ్యా, కలత వహింపకయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టముండవు. కావలసిన కారణార్థంబు లవంబు తప్పునే.
అకృత్యం తలపుడవుటకయ్యా. నీ బంధులం నన్ను క్షమింపమయ్యా. నీ కలుషమే ఇంతకింతకు అధికంబై నన్ను వధింపకుండుమే.
రాజు కింకరుడగు, రాజు కింకరుడగు కాలానుకూలముగా.
ఎంతటి హరిశ్చంద్ర చక్రవర్తిని ఎన్ని